బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. కుల్ హువల్లాహు అహద్, అల్లాహుస్ సమద్, లం యలిద్ వలం యూలద్ వలం యకుల్ లహు కుఫువన్ అహద్. అల్హమ్దులిల్లా, ఈరోజు పవిత్రమైన శుక్రవారం. శుక్రవారం మనం దైవానికి దగ్గర అయ్యేటటువంటి రోజు, అంటే బంధం, ఆధ్యాత్మిక బంధం బలపడేటటువంటి రోజు, విశ్వాసం పెరిగే రోజు, అల్లాతోని ఆ దైవంతోని ఏమేమి కావాలో కోరికలు అడిగే రోజు, ఏమేమి కోరికలు తీరినాయో ఆ కోరికలు తీర్చినందుకు thanks చెప్పుకునే రోజు, అర్థమైందా, కృతజ్ఞత చెప్పుకునే రోజు, బాధలు ఉన్నాయో బాధలు చెప్పుకునే రోజు, అన్నీ పంచుకునేటటువంటి రోజు. సంతోషాలు కానీ కృతజ్ఞతలు చెప్పడానికి, బాధలు కానీ తీర్చమని అడగటానికి గొప్పదైనటువంటి రోజు జుమ్మా రోజు, శుక్రవారం రోజు. అలాంటి శుక్రవారాన్ని ఎవరైతే పొందారో వారు అదృష్టవంతులు. అలాంటి శుక్రవారాన్ని పొంది కూడా ఎవరైతే రాకుండా ఇళ్లలో ఉన్నారో, పనుల్లో ఉన్నారో, ప్రపంచ బిజీలో తలమునకలై ఉన్నారో అలాంటి వారు దురదృష్టవంతులు. ఇది మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పినటువంటి మాట. ఇక మనం కాఫ్ సూరా నుంచి ఈరోజు తెలుసుకుందాం. ఈ నలభై ఐదు వచనాలు ఉన్నాయి. ఇవి మక్కాలో అవతరించాయి. కాఫ్ మహోన్నతమైన ఖురాన్ సాక్షిగా అయితే హెచ్చరిక చేసేవాడు స్వయంగా వారిలో నుండి వారి వద్దకు వచ్చాడనే విషయం వారికి ఆశ్చర్యం కలిగించింది. తర్వాత సత్య తిరస్కారులు ఇలా అనసాగారు, మేము మరణించి మట్టిగా మారిపోయినప్పటికీ మళ్ళీ బ్రతికింపబడతామా? ఇది చాలా విచిత్రంగా ఉంది. ఈ తిరుగు ప్రయాణం అనేది బుద్ధికి అందని విషయం అని అని వాళ్ళు అంటున్నారు. అప్పుడు దైవం అంటున్నాడు, వారి శరీరాల్లో నుండి భూమి తినేదంతా మాకు తెలుసు. ఇంతకుముందు మనం చాలాసార్లు గుర్తు చేసుకున్నాం. అణు అణువుని కలిపి పుట్టించేది ఆయనే, అణు అణువుని చల్లా చెదురు చేసి అగ్నికైనా భూమికి మట్టికైనా ఆహుతి చేసేది ఆయనే. ఆ అగ్ని అయినా కక్కిద్ది, ఈ యొక్క భూమి అయినా ఆయన కక్కమన్నప్పుడు కక్కిద్ది, నీ శరీరాన్ని అక్కడ నిలబెట్టిద్ది దైవం ముందు అనేటటువంటి విషయం చాలాసార్లు చెప్పుకున్నాం. అదే విషయాన్ని ఇక్కడ మనకి యాభయో స్వరాలో నాలుగో వచనంలో క్లియర్గా చెప్పడం జరిగింది. మా వద్ద ఒక గ్రంథం ఉంది, అందులో అంతా సురక్షితంగా ఉంది. నువ్వు ఉదయం నిద్రలేసిన దగ్గర నుంచి జాగ్రత్తగా వింటే సాయంత్రం నిద్రపోయే వరకు నీ నోటితో మంచి పనులు చేసావా, చెడు పనులు చేసావా, నీ చేతులతో మంచి పనులు చేసావా, చెడు పనులు చేసావా. మంచి పనులు చేస్తే కుడివైపు ఒక దైవదూత ఉంటుంది, ఆ దూత రాస్తుంది. చెడు పనులు చేస్తే ఎడమవైపు ఒక దైవదూత ఉంటుంది, అది రాస్తుంది. ఇలాగా ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి సాయంత్రం నిద్రపోయే వరకు నీ యొక్క కర్మల లెక్కంతా కూడా దైవదూతలు రాస్తున్నారు. నువ్వు నిద్రపోగానే జాగ్రత్తగా గమనించండి, నిద్రపోయిన మనిషి పాపం చేయలేడు, పుణ్యం చేయలేడు. చేయలేస్తాడా? చేయలేడు. అప్పుడు నిద్రపోయిన వెంటనే దైవ సమక్షానికి ఈ దైవదూతలు వెళ్ళి నీ కర్మల లెక్క తీసుకొని అక్కడ ఇచ్చేసి మళ్ళీ వెంటనే వచ్చేస్తాయి. ఇది ప్రతిరోజు ప్రతి మనిషికి జరిగేటటువంటి కార్యక్రమం. కర్మల లెక్క ప్రతిరోజు వెళ్తుంది. అలాంటి కర్మల లెక్క పుస్తకం మనం మరణించగానే మన ముందుకు తీసుకొచ్చి పెడతాడట. ఈరోజు నీ కర్మలు చదువుకోవటానికి, నీ పాపాలు నీ పుణ్యాలు చూసుకోవటానికి నువ్వే సరిపోతావు, ఇగో చదువుకో అని చెప్పి ఆ రోజు ముందు పెడతాడట. నిజంగా ఇదంతా జరిగిద్దా? నమ్మకం ఉందా? ఇదంతా నిజమేనా అంటే అక్షరాల జరగబోతుంది. ఎందుకంటే దీనికి భూమి సాక్ష్యం. భూమి నీది కాదు, నాది కాదు, అవునా కదా? భూమిని నువ్వు సృష్టించలేదు, నేను సృష్టించలేదు, నిన్ను నన్ను పుట్టించిన దైవం సృష్టించాడు. మానవులకి దీన్ని నివాసయోగ్యంగా మలిచాడు. భూమి ఒక పెద్ద సాక్ష్యం, ఆకాశం ఒక పెద్ద సాక్ష్యం. సాయిబుల దేవుడు సాయిబుల కొండు, హిందువుల దేవుడు హిందువుల కొండు, క్రైస్తవుల దేవుడు క్రైస్తవుల కొండు, ఎన్నాళ్ళు చెప్తారు ఈ మాటలన్నీ? సాక్ష్యాలు అందరికీ ఒకే ఒక్క దైవం ఉన్నాడని చెప్పి గ్రంథాలన్నీ ముక్తకంఠంతో సాక్ష్యం చెప్తుంటే, ప్రవక్తలు, యుగపురుషులు, ఋషేశ్వరులు అందరూ ఏకకంఠంతో చెప్పి భూమి మీద నుంచి వారు వారి యొక్క జీవితం అయిపోయిన తర్వాత చెప్పి వారు వెళ్ళిపోతే, వారి యొక్క అనుసర సమాజం, వారి శిష్యులు, వారి అనుసర సమాజం కూడా భగవంతుడు ఒక్కడే అని బోధించిన తర్వాత కూడా ఎవరి దేవుడు వాళ్ళకున్నాడు అని చెప్పి విభజించి మనుషుల మధ్య విభేదాలు రేపేటటువంటి వారి బుద్ధి ఎలా ఉంది, వారి దగ్గర ఏదైనా ఆధారం ఉందా అని అడగమంటున్నాడు. కాబట్టి ఇదంతా కూడా కానీ సత్యం వారి వద్దకు వచ్చినప్పుడే దానిని వారు బాహటంగా తిరస్కరించారు. అర్థమవుతుందా? ఈ విషయాలు అర్థం కాకే నువ్వు పుట్టినప్పుడు ఎంతున్నావు జాగ్రత్తగా గమనిస్తే పుట్టిన పిల్లగాడికి ఏమీ తెలియదు, అవునా కదా? అంబాటానికి పక్కకు డొలటానికి మూడు నాలుగు నెలలు టైం పడుతూ ఉంటుందా లేదా? టైం పడుతూ ఉంటుంది. కానీ జాగ్రత్తగా ఏమీ తెలియని స్థితి నుంచి ఆ స్థితి ఇక్కడ ఎంత పెద్ద యుగ పురుషుడైనా, అర్థమవుతుందా, ఎంత పెద్ద ప్రవక్త అయినా, ఎంత పెద్ద యుగ పురుషుడైనా, ఎవరైనా సరే అలా తల్లి గర్భం నుంచి భూమి మీదకి వచ్చి వాళ్ళు హిందువులైనా, వాళ్ళు క్రైస్తవులైనా, వాళ్ళు ముస్లింలైనా, వాళ్ళు జైనులైనా, వాళ్ళు బౌద్ధులైనా, వాళ్ళు భారతీయులైనా, వాళ్ళు విదేశీయులైనా, తల్లి గర్భం నుంచి ఏమీ తెలియని స్థితిలో దైవం వారిని భూమి మీదకి తీసుకొచ్చాడు. ఇది నిజమా కాదా? ఇది యథార్థమా కాదా? ఇది గొప్ప సాక్ష్యమా కాదా? ఏమీ తెలియని వానిగా పుట్టించి పెంచి పెద్ద చేసి జ్ఞానం ఇచ్చి, అర్థమవుతుందా, జ్ఞానం ఇచ్చాడు, ఆయనే సిగ్గుపట్టం పెట్టాడు, ఆయనే ఎన్నో మనిషికి లక్షణాలు ఇచ్చాడు, ఆయనే బంధాలు పెట్టాడు, ఆయనే అనుబంధాలు పెట్టాడు, ఆయనే ప్రేమలు పెట్టాడు. అర్థమవుతుందా? అన్నీ తెలిసేలా చేసి మళ్ళీ ముసలితనం ద్వారా ఏమీ తెలియకుండా చేసేవాడు ఆయనే. ఎప్పుడైనా మీరు తొంభై సంవత్సరాలు దాటిన వాళ్ళు మాట్లాడుతుంటే విన్నారు ఎప్పుడైనా?
ఎనభై తొంభై సంవత్సరాలు మాట దాటిన వాళ్ళు మాట్లాడుతుంటే మాటలు స్లిప్ అవుతూ ఉంటాయి. ఏం మాట్లాడతారో వాళ్ళకి అదుపు ఉండదు. అక్కడ వ్యవహారం ఏదైనా సరే సందర్భాన్ని సమయాన్ని కూడా అర్థం చేసుకోలేరు. మాట తడబడతా ఉంటుంది, మాట సందర్భం తెలియకుండా ఉంటుంది. జాగ్రత్తగా చెప్తున్నాడు. ఏమీ తెలియని స్థితి చిన్నప్పుడు ఎలాగైందో ముసలివారైపోయినప్పుడు వంద దాటిని నూట ఎనిమిదో నూట పదో కొంతమందికి ఉన్నాయి కదా, చూస్తూ ఉంటాం, వారికి ఏమీ తెలియదు. ఉదాహరణకి మన కళ్ళ ముందే ఉంచుతున్నాడు, అర్థమవుతుందా? మన కళ్ళ ముందే చూపిస్తున్నాడు ముసలివారిని. వారికి వినపడదు, వారికి కనపడదు, అర్థమవుతుందా? వారికి అన్నం పెడితే తింటారు, లేకుంటే అరుస్తూ ఉంటారు. వాళ్ళు వయసులో ఎలా ఉన్నారు, వాళ్ళు ఈ వయసులో ఎలా ఉన్నారు జాగ్రత్తగా గమనించి. వయసులో ఏమన్నారు? మేము మేము బలవంతులం, మాకు అన్నీ తెలుసు, నువ్వు మాకేం చెప్పక్కర్లేదు అన్నారా లేదా? ఇలాంటి మాటలన్నీ అనటానికి వాళ్ళు అనేటప్పుడు కొద్దిగా ఆలోచించాలి. ఆ బలము, ఆ మాట, ఆ కళ్ళు, ఆ చూపు, ఆ చెవులు, ఆ వినికిడి, ఆ యొక్క అదంతా కూడా అల్లా యొక్క ప్రసాదితం, దైవం యొక్క ప్రసాదితం ఇది అని చెప్పి దైవానికి కృతజ్ఞతగా ఎవరైతే ఉంటారో, దైవాన్ని ఒకే ఒక్కడిగా తెలుసుకొని దైవాన్ని ఎవరైతే మరి ఆయన గణపరుస్తారో, ఆయన్ని ఆరాధిస్తారో వారు మాత్రమే దైవ భక్తి గలవారు, దైవ భయం గలవారు. అర్థమవుతుందా? కానీ వారు బాహటంగా తిరస్కరించడం మొదలుపెట్టారు. ఈ కారణం వల్లనే వారు ఇప్పుడు చిక్కుల్లో పడిపోయారు. అర్థమవుతుందా? దైవం గొప్పతనం, భూమి సాక్ష్యం, ఆకాశం సాక్ష్యం, సూర్యుడు సాక్ష్యం, చంద్రుడు సాక్ష్యం, నీ కాళ్ళు సాక్ష్యం, నీ చేతులు సాక్ష్యం, నీ కళ్ళు సాక్ష్యం, నీ మెదడు సాక్ష్యం, ఇవన్నీ ఇచ్చినోడు ఒక్కడే అంటానికి ఇన్ని సాక్ష్యాలు ఉంటే కూడా బాహటంగా మీరు ఆ ఒకే ఒక్కడిని తిరస్కరించితే చిక్కుల్లో పడపోతే మీరు ఆనందంలో తేలియాడతారా, సన్మార్గంలో ఉన్నట్టు భ్రమిస్తారా? ఒక్కసారి ఆలోచించమంటున్నాడు. సరే, అయితే ఇంకా ఇదే చెప్తున్నాడు, వారిపై ఉన్న ఆకాశం వైపు వారు ఎన్నడూ చూడలేదా? దాని నిర్మాణం ఎలా ఉంది, అలంకరణ దాన్ని ఎలా అలంకరించాడు, అందులో ఎటువంటి పగుళ్ళు లేవు. భూమిని మేము పరిచాము, అందులో పర్వతాలను స్థిరంగా పాతాము, అందులో మనోహరమైనటువంటి వృక్ష జాతుల్ని మొలకెత్తింపజేశాము. మళ్ళీ సత్యం వైపుకు మరలే ప్రతి దాసునికి ఇవన్నీ కళ్ళు తెరిపించే గుణపాఠం నేర్పే నేర్పేవైనటువంటి విషయాలు. అర్థమవుతుందా? జ్ఞానం ఉన్నోడికి మనిషికో మాట అన్నారు, అన్నారా లేదా? మనిషికో మాట, గొడ్డుకో దెబ్బ. మనం గొడ్లు కాదు, మనం పశువులు కాదు కొట్టి చెప్పడానికి. నీ కాళ్ళ కింద ఉన్న భూమి నీకు నాకు ఒకే ఒక్క దైవం దీన్ని వశపరిచాడు. ఈ భూమి ఒక పెద్ద సాక్ష్యం, దీన్ని నిర్మించినోడు ఒక్కడే, ఇద్దరు ముగ్గురు మొక్కోటి ఎంత మాత్రం లేరు. ఈ విషయం గ్రహించడానికి, ఈ విషయం వినటానికి, గ్రహించడానికి, ఆలోచించడానికి ఏమన్నా పెద్ద పెద్ద చదువులు చదవాలా, పెద్ద పెద్ద పండితులు అవ్వాలా? అవసరం లేదు. పిచ్చోళం కాకుండా ఉంటే చాలు, తెలివి ఉంటే చాలు, జ్ఞానం ఉంటే చాలు. అమ్మని ఎలా గుర్తుపడుతున్నామో, నాన్నని ఎలా గుర్తుపడుతున్నామో, పిల్లల్ని ఎలా గుర్తుపడుతున్నామో, కాళ్ళ కింద ఉన్న భూమిని భగవంతుడు మనకు వశపరిచాడని గుర్తుపట్టడమే. ఆయనకి తప్ప ఈ శక్తి ఏరే ఎవరికి లేదని చెప్పటమే దైవ సాక్ష్యం. ఆ యొక్క సద్వచనం పలకటం అంటే ఏంటి? నా శరీరం, నా కాళ్ళనిచ్చింది ఆయనే, నా కాళ్ళ కింద ఉన్న భూమినిచ్చింది కూడా ఒకే ఒక్క దైవం అని చెప్పి తెలుసుకొని ఆ సత్యవాక్కుని ప్రకటించటమే సద్వచనం పలకటం. ఇంకేమంటున్నాడు ఆయన? మానవుడు ఇక్కడ బతకలేడని చెప్పి ఆకాశం నుంచి మేము శుభవంతమైన నీటిని కురిపించాము. ఇంకేం కావాలండి? అందరికీ వర్షం కురిసిద్దా? ముందు సాయిబుల దేవుడు కురిపిస్తారు, లేకుంటే ముందు హిందువుల దేవుడు. ఇది ఇండియా కాబట్టి ఇక్కడ హిందూ సోదరులు మన అన్నలదమ్ములు వాళ్ళు కూడా అన్న అన్నలదమ్ములే. ముందు హిందువుల సోదరు హిందూ సోదరులకి హిందువుల దేవుడు వర్షం కురిపించి ఆ తర్వాత అయిపోయిన తర్వాత ఏదో టీవీ ఛానల్ పెట్టినట్టు ముందు జెమిని టీవీ పెట్టి తర్వాత లేకుంటే మా టీవీ పెట్టి లేకుంటే ఈ టీవీ పెట్టి రిమోట్తో ఛానల్ మార్చినట్టు ఇక్కడ హిందువుల దేవుడు వర్షం కురిపించాక ఈయన ఆపాక మళ్ళీ క్రైస్తవుల దేవుడు వర్షం కురిపించాక ఆపాక సాయిబుల దేవుడు వర్షం అలా ఉందా? మానవులందరికీ వర్షం కురిపించేవాడే ఈ వర్షాకాలం, శీతాకాలం, ఎండాకాలం కాలచక్రాన్ని నడిపించేవాడు మాత్రమే దైవం, భగవంతుడు. ఆయనతో సరిసమానమైన వాళ్ళు ఇంకెవరూ లేరు. వచ్చిన వాళ్ళు గురువులు, వచ్చిన వాళ్ళు యుగ పురుషులు, వచ్చిన వాళ్ళు ఋషీశ్వరులు. వారు కూడా దేవుడు ఒక్కడని ప్రకటించి ఆ దేవుణ్ణి ఆరాధించారు. ఆ సూచనలన్నీ ప్రతి మనిషికి తేట తెల్లంగా స్పష్టంగా తెలియజేయబడ్డాయి. అయినా సరే మరి వాటిని అశ్రద్ధ చేసి వాటిని లక్ష్య పెట్టకపోతే చిక్కుల్లో పడతాడా? పడ్డా? చిక్కుల్లో పడతాడు. నువ్వు చిక్కుల్లో పడటానికి నీ బుద్ధి జ్ఞానాల్ని దేవుడి విషయంలో, భక్తి విషయంలో ఉపయోగించకపోవటమే. అర్థమవుతుందా? ఇంకేమంటున్నాడు? తర్వాత ఆ నీటి ద్వారా తోటల్ని, పంట ధాన్యాల్ని, ఎంతో పొడవైనటువంటి ఖర్జూరపు వృక్షాలని, వాటికి పండ్లు గుత్తులు గుత్తులుగా కాస్తాయి. ఇది దాసులకి ఉపాధినిచ్చేటటువంటి ఏర్పాటు. అర్థమవుతుందా? నారు పోసిన వాడే నీరు పోస్తాడు, చెప్తారా లేదా? ఆకలి పెట్టిన వాడే ఆహారం ఇస్తున్నాడు. వర్షం కురిపించడం ద్వారా భూమి నుండి ఆహార పంటల్ని ఉత్పత్తి చేయటం ద్వారా, పుట్టించడం ద్వారా మన ఆకలి తీరుస్తున్నాడు. ఇంకేమంటున్నాడు? చనిపోయిన వాళ్ళు మేము మృత భూమికి మృత భూమికి ప్రాణం పోస్తాము, మానవుల్ని కూడా లేపటం ఈ విధంగానే జరుగుతుంది. ఎండిపోయిన గింజల్ని పొలంలో పెట్టొస్తే దాంట్లో ప్రాణం ఉందా? లేదు. వర్షం పడగానే ఆ ఎండిపోయిన జీవం లేని దానికి జీవం పోసేవాడే. మీరు మట్టిలో కలిసిపోయిన, మట్టిగా మారిపోయిన, బూడిదగా మారి మట్టిలో కలిసిపోయిన ఆ కణాలకి జీవం పోసేవాడు కూడా ఆయనే ఇదే విధంగా పోస్తాడు. వర్షం కురిపించడం ద్వారా భూమిలో ఎండిపోయి చచ్చిపోయినటువంటి ఇత్తనాలకి ఎలా ప్రాణం పోస్తున్నాడో, చచ్చిపోయిన మనుషులందరి యొక్క జీవ అందులో ఉన్నటువంటి మట్టిగా మారిపోయినటువంటి వారి వారికి ప్రాణం పోస్తాడు. ఇది జరిగి తీరవలసిన విషయమే అని అంటున్నాడు. ఇకేమంటున్నాడు? వారికి పూర్వం నోహజాతి, అర్రసు వాసులు మరియు సమూదు, ఆదు, ఫిరౌన్ జాతులు, లూత్ సోదరులు, ఐకావారు వా మరియు తుబ్బా జాతి వారు ప్రజలు కూడా తిరస్కరించారు. మీరు ఒక్కలే తిరస్కరించట్లా, ఎన్నో జాతులు వచ్చిపోయినాయి భూమి మీద.
వాళ్ళు తిరస్కరించితే వాళ్ళు బతికుండగానే వాళ్ళ మీదకి చెప్పి మరీ శిక్షలు తీసుకురావడం జరిగింది. ఏంటి? ఇగో మీ మీదకి శిక్ష వస్తుంది, పలానా రోజున వస్తుంది, పలానా సమయాన్ని వస్తుంది అని అని చెప్పి చెప్పి దైవం ప్రవక్తలకి చెప్పి ప్రవక్తల ద్వారా చెప్పించి శిక్ష తీసుకురావడం జరిగింది. అలాంటి జాతులన్నీ మట్టిలో కలిసిపోయిన పెద్ద పెద్ద సాక్ష్యాలు ఉన్నాయి. మనిషి గర్వపడకు, మనిషి అశ్రద్ధకు లోనుగా మాకు, ఇది ఒక ప్రయాణ జీవితం. అర్థమవుతుందా? భగవంతుడే నిర్ణయించిన కాలచక్రం, భగవంతుడే నిర్ణయించిన మానవ జీవిత ప్రయాణం. ఈ ప్రయాణంలో నిన్ను ఏ దశలో ఎక్కడుంచాలో, ఏ దశలో ఎలా మార్చాలో ఆయనే డిసైడ్ చేసేది. నీ రూపురేఖలు మార్చేవాడు ఆయనే, కాలం యొక్క రూపురేఖలు మార్చేవాడు కూడా ఆయనే. అర్థమవుతుందా? చిన్నప్పుడు ఫోటో చూసి బాగా పెద్దోళ్ళు అయిన తర్వాత మనం మేము గెట్ టుగెదర్ పెట్టుకున్నాం. ముప్పై ఒక్క సంవత్సరం తర్వాత ఎవరు నువ్వు గుర్తుపట్టేటట్టు లేరు. గుర్తుపట్టేట చిన్నప్పుడు ఫోటో టాలీ చేసి ఆ నువ్వా ఆ నువ్వా అంటే రూపురేఖలు మారిపోయినా మారిపోలేదా? నీ రూపురేఖలు మార్చేవాడు ఆయనే. అర్థమవుతుందా? కాబట్టి ఇదంతా మాయా జీవితం. నా హెచ్చరిక విషయంలో యథార్థము చివరికి యథార్థమని నిరూపితమైపోయిందని చెప్పి దైవం తెలియజేస్తున్నాడు. మొదటిసారి సృష్టిని మేము చేశాము, మొదటిసారి చేయటంతోనే అశక్తులమైపోయామా? అయినా వారు కొత్త సృష్టిని గురించి అనుమానంలో పడి ఉన్నారు. ఎంత చెప్పినా మానవుడు చనిపోయిన తర్వాత దేవుడి దగ్గర సమాధానం చెప్పాలనే మాటని కొద్దిగా కూడా శ్రద్ధ పెట్టేటట్లేడు. అలక్ష్యంలో పడిపోయి ఉన్నాడు, అనుమానంలో పడిపోయి ఉన్నాడు. ఏ చచ్చిపోయిన వాళ్ళు లేవటం ఏంది, ఇంకా చచ్చిపోవడంతో మన కష్టాలన్నీ పోతాయి అని అని అనుకుంటున్నారు. ఏం పోవు, ఏం పోవు. ఈ ఒక్క విషయాన్ని నువ్వు జాగ్రత్తగా ఒక ఐదు నిమిషాలు, ఒక పది నిమిషాలు, ఒక గంట, ఒక పూట, ఒక రోజు దీని మీద అసలు నువ్వు పరిశీలన చెయ్యి. దైవం అంటున్నాడు, మీ యొక్క సోదరుడు దైవ గ్రంథంలో ఉన్న మాటలు చెప్తా ఉన్నాడు కదా, మీరు ఇద్దరిద్దరు కానీ ఒక్కొక్కరు కానీ ముగ్గురు ముగ్గురు కానీ కూర్చొని అసలు ఎక్కడి నుంచి పుట్టాడు మనిషి, ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది, శరీరం ఎక్కడి నుంచి వచ్చింది, తల్లి గర్భంలో అసలు గాలే చొరబడని దాంట్లో ప్రాణంతో ఉన్నాడు, అక్కడ గాలి పిలవలే, అర్థమవుతుందా? ప్రాణంతో ఉన్నాడు, అక్కడ అన్నం తినలే. తల్లి గర్భం యొక్క గొప్పతనం ఏంటి, భూలోకంలోకి వచ్చిన తర్వాత గొప్పతనం ఏంటి? ఇది వన్ వే. అర్థమవుతుందా? ఇది వన్ వే రావటమే. తల్లి గర్భంలోకి మళ్ళీ పోలేవు, వయసు అయిపోతుంటే మళ్ళీ నువ్వు వయసును పొందలేవు, మరణం అయిపోయిన తర్వాత మళ్ళీ నువ్వు జీవితాన్ని పొందలేవు. వన్ వే, దైవం పెట్టిన వన్ వే ఇది. కాబట్టి ఈ జీవితంలో ఈ యొక్క వన్ వేలో జ్ఞానంతో జాగరూకతతో మనం మసులుకోపోతే మన జీవితం మొత్తం రేపు దైవం దగ్గర సమాధానం చెప్పే రోజు నరకప్రాయమవుతుంది, నష్టంలో పడి పడిపోతాం. ఎందుకంటే మన అందరితో ఒక మాట చెప్పిస్తున్నాడు దైవం.
ఎంతున్నా రూపాయి ఎమ్మటరాని జీవితం. కర్మల లెక్క ఒకటి ఇక్కడ తీసుకొని పోవాలి. భార్యని ఇచ్చింది ఆయనే, భార్యను చూసి మురిసిపోయి భగవంతుని మర్చిపోవద్దు. పిల్లల్ని ఇచ్చింది ఆయనే, పిల్లల్ని చూసి మురిసిపోతూ వాళ్ళని ముద్దులు పెట్టుకుంటూ పిల్లల కోసం స్కూల్ ఫీజులని వాళ్ళ బట్టలని ఈ ఖర్చులని పిల్లల్ని చూసి మురిసిపోతూ పిల్లల్ని ఇచ్చిన భగవంతుని మర్చిపోవద్దు. అర్థమవుతుందా? సంపద నువ్వు కష్టార్జితమే నీదే కాదంటలా. నా కష్టార్జితం అంటానికి ముందు నీకు మెదడు లేకపోతే నువ్వు సంపాదించేవాడివా? నీ కాళ్ళు చేతులు లేకపోతే నువ్వు సంపాదించేవాడివా? కాళ్ళు చేతులు ఇచ్చాడు, నువ్వు ఎంత కష్టపడ్డా నీకు ఎంత ఇవ్వాలో అంత ఇచ్చేవాడు ఆయన. అర్థమవుతుందా? సంపద చూసి మొరవద్దు, సంతోషపడండి కాదంటలా, కానీ మొరవద్దు, గర్వానికి లోను కావద్దు. సంపద ఇచ్చింది భగవంతుడు, భగవంతుని మర్చిపోవద్దు. భగవంతుని దైవాన్ని ఒకే ఒక్కడిగా మర్చిపోయిన వాళ్ళు అజ్ఞానం అనే చీకట్లో పడి ఉన్నారు. ఎక్కడున్నారు? అర్థమవుతుందా? ఈ ఒక్క మాట చెప్పుకుందాం. నేను మొన్ననే చదివాను, భగవద్గీతలో కూడా ఇదే విషయం ఉంది. ఎవరైతే దైవ విషయంలో, భక్తి విషయంలో, అంటే నమాజ్ భక్తి ఆరాధన విషయంలో దైవాన్ని ఒకే ఒక్కడుగా తెలుసుకొని ఆయనే నాకు ఈ యొక్క శరీరంలో ప్రతి భాగాన్ని సృష్టించి వశం చేసిన వాడు ఆయనే, ఈ సృష్టిలో ప్రతిదీ కూడా సృష్టించి నాకు వశం చేసిన వాడు ఆయనే, నేను ఆయన్ని తెలుసుకున్నాను, ఆయన ఆజ్ఞల్ని నేను పాటిస్తాను అని చెప్పి ఎవరైతే ప్రకటిస్తారో, అలా ఎవరైతే ప్రవర్తిస్తారో అలాంటి వారు ఈ జీవిత జ్ఞాన విషయంలో, ఆధ్యాత్మిక విషయంలో మేల్కొని ఉన్నారు, లేచి ఉన్నారు, మేల్కొని ఉన్నారు. అర్థమవుతుందా? అర్థమైన విషయం? ఎవరైతే ఎంత చెప్పినా వినకుండా, అర్థమవుతుందా, పట్టించుకోకుండా ఈ చెవుతో ఈయన ఆ చెవుతో వదిలేసి మళ్ళీ పని పని పని, డబ్బు డబ్బు డబ్బు, ఇక బంధాలలో చిక్కుకుపోయి ఉలకకుండా పలకకుండా ఉంటారు చూసావా? వారు దేవుడి విషయంలో, అంటే అల్లా విషయంలో, అంటే దేవుడి విషయంలో గాఢ నిద్రలో ఉన్నారు. అర్థమవుతుందా? వాళ్ళని ఇట్లా కదిపినా ఊపినా మొఖాన నీళ్ళు కొట్టినా వాళ్ళు నిద్ర ఎట్లా లేవని వాళ్ళు ఉంటారో చూసారా? ఎవరన్నా రెండు మూడు రోజులు నిద్రపోతే గట్టిగా గురిపెట్టి నిద్రపోతుంటారు, ఎంత లేపినా లేవరిగా. అర్థమవుతుందా? గాఢ నిద్రలో ఉన్నారు వాళ్ళు. మరణంలోపు మేల్కోపోతే రోజు వెలుతుర్ని చూపిస్తున్నాడు దైవం. అర్థమవుతుందా? వెలుతురు వచ్చింది లే అని ఎలాగైతే ఇంట్లో భార్యని భర్త, భర్తని భార్య, లేదా తల్లిదండ్రులని పిల్లలు అలా లేపుతారో, దైవ జ్ఞానం వచ్చింది నీ కాడికి, నీ మెదడులో అజ్ఞానం అనే చీకటిని పారదోలుకో, జ్ఞానం వచ్చింది లే, వెలుతురు వచ్చింది లే అని చెప్పి రోజు పగలు నీకు పగలు ద్వారా దైవం నీకు చూసి చూపిస్తున్నాడు. అర్థమవుతుందా? చూపిస్తున్నాడు. ఇక ఎంతకీ లేవకపోతే అర్థమవుతుందా? రాత్రి ఉంది కదా, రాత్రి కాగానే నిద్రపోతాం కదా, నువ్వు రాత్రి నిద్రలోనే ఉన్నట్టు జీవితం మొత్తం నువ్వు నిద్రపోతూ ఉంటే దేవుడి విషయం అర్థమవుతుందా? ఆ తర్వాత దూత వచ్చింది అంటే నిన్ను దైవం దగ్గరికి తీసుకుపోతుంది.
ఎందుకు మేలుకోలేదని అడిగితే ఇందాక కూడా చెప్పాను మాట, మనిషికి ఒక మాట, గొడ్డుకు ఒక దెబ్బ అన్నారు. మనిషి ఈ మాటల్లో ఉన్నటువంటి అంతరార్థాన్ని గ్రహించాలని, జ్ఞానం విషయంలో, దేవుడి విషయంలో, ఆరాధన విషయంలో మేల్కోవాలని నేను ఆ దైవంతో అల్లాతో దువా చేస్తున్నాను. ఇన్షాల్లా ఆమీన్. మానవ జీవితం ఆషామాషి కాదు. మానవ జీవితం భగవంతుడి ప్రసాదితం. భగవంతుని ఒక్కడిగా తెలుసుకోకపోతే అదే అజ్ఞానం అనే చీకట్లో మనం ఇంకా నిద్రపోతున్నట్టు. మానవ జీవితాన్ని ప్రసాదించింది భగవంతుడే. హిందువులకైనా, క్రైస్తవులకైనా, ముస్లింలకైనా, ఇండియన్స్కైనా, బౌద్ధులకైనా, సిక్కులకైనా, విదేశీయులకైనా మానవ జీవితాన్ని ప్రసాదించింది మహోన్నతుడైనటువంటి దైవం ఒకే ఒక్కడని ఎవరైతే తెలుసుకున్నారో అలాంటి వారు జ్ఞానం అనే వెలుగులో నడవాలని, ఆధ్యాత్మిక గ్రంథాల వెలుగులో నడవాలని, మరి యుగ పురుషుల మార్గదర్శకత్వంలో నడవాలని, అలాంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని, ఆ మత్తు, ఆ అజ్ఞానాన్ని, ఆ అశ్రద్ధని దేవుడంటే పట్టించుకోకుండా, దేవుడంటే లక్ష్య పెట్టకుండా, ఏదో ఇక్కడ ప్రతిదానికి దైవత్వం ఆపాదించి ఇక్కడ ఆనందం పొందుదాం, గెంతులేద్దాం, ఆటలు ఆడదాం, పాటలు పాడదాం, అర్థమవుతుందా అనేటటువంటి వ్యవహారం, ఆ వ్యవ ఆ వ్యవహారాల నుండి మనందరినీ కూడా రక్షించ రక్షించమని, కాపాడమని. అది అది ఇంకా దైవాన్ని అవమానపరిచినట్టు, అర్థమవుతుందా? దైవత్వం వేరే వాళ్ళకి ఆపాదించి ఆ దైవం చూస్తున్నాడనే భయం లేకుండా, ఆయన చూస్తున్నాడనే భయం లేకుండా ఇక్కడ దైవత్వం వేరే వాళ్ళకి ఆపాదించి నువ్వు డీజేలు పెట్టుకోనో, లేకుంటే అది పట్టుకోనో, ఇది పెట్టుకోనో, నువ్వు ఎగురుతున్నావు, నువ్వు గంతులేస్తున్నావు, దైవత్వం వేరే వాళ్ళ ద్వారా వేరే వాళ్ళకు కూడా ఉంది, ఆడబోతే కలిసి వస్తుంది, ఆడేదో శక్తి ఉంది, ఆడేదో మహిమ ఉందని నువ్వు భ్రమిస్తున్నావంటే, సాక్షాత్తు నీకు జ్ఞానం ఇచ్చినోడిని, సాక్షాత్తు భూమి ఆకాశాల యొక్క పగులు రాత్రుల్ని, కాలచక్రాన్ని నడిపేవాడిని, మహోన్నతుడిని, నీకు కాళ్ళు చేతులు ఇచ్చినోడిని, నీకు మెదడిచ్చినోడిని నువ్వు అవమానపరుస్తున్నావు, హేళన చేస్తున్నావు. అది చిన్న విషయం కాదు, అది చిన్న విషయం కాదు. గుర్తుపెట్టుకొని జ్ఞానం జ్ఞానవంతులు కండి, దైవానికి దాసులు కండి. ఇన్షాల్లా ఆమీన్. వాకిద్దాన్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.